Hi yes friends, అందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? Welcome to my channel Priyanka classes. ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో సెప్టెంబర్ ఎయిత్ న్యూస్లో ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, వాటిలో ఫస్ట్ ఏపీకి సంబంధించిన current affair C M F R I Central Marine Fisheries Research Institute Vizag వాళ్ళు ఏపీ కోస్టల్ వెంబడి పన్నెండు వందల డెబ్బై ఐదు జాతుల ఫ్లోరా ఫౌనా అంటే జంతువులకు సంబంధించిన తర్వాత వృక్షజాతికి సంబంధించిన వెరైటీస్ జాతులని గుర్తించారనమాట. సో ఇందులో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిలో ఐయుసిఎన్ కేటగరైజేషన్ చేసిన క్రిటికల్ ఎండేంజర్డ్, ఎండేంజర్డ్, వల్నరబుల్ జాతులు డెబ్బై నాలుగు ఉన్నాయి. తర్వాత ఏపీ కోస్టల్ లైన్ వెంబడి ఆలివ్ రిడ్లీ, లెదర్ బ్యాక్ లాంటి క్రిటికల్లీ ఎండేంజర్డ్ స్పీసీస్ కూడా ఉన్నాయి. సో మన ఏపీ కోస్టల్ లైన్ ఎంత అంటే తీరరేఖ పొడవు one thousand fifty three kilometres అనమాట. సో బయోడైవర్సిటీ పరంగా ఏపీ కోస్టల్ అనేది ఎక్కువగా ఈ ఎండేంజర్డ్, క్రిటికల్ ఎండేంజర్డ్ స్పీసీస్కి ఆవాసంగా ఉంది. నెక్స్ట్ న్యూస్లో ఉన్నది అనుపర్ణ రాయ్, ఈమెకి బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది. సో వెనీస్లో జరిగిన ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఈమె తీసిన సాంగ్స్ ఆఫ్ ఫర్గెటెన్ ట్రీస్కి ఈమెకి బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది. సో నెక్స్ట్ న్యూస్లో ఉన్నది థాయిలాండ్కి కొత్త ప్రైమ్ మినిస్టర్గా ఎవరు ఎంపికయ్యారంటే థాయ్ టైకూన్ అనుటిన్ చామ్ విరాకుల్ ప్రైమ్ మినిస్టర్గా థాయిలాండ్కి ఎన్నికయ్యారనమాట. సో ఈ టూ ఇయర్స్లో ఈయన థర్డ్ లీడర్ అనమాట. సంబంధించి పర్యాటకానికి వైభవం, ఇక్కడ ఏపీ గవర్నమెంట్ టూరిజంకి సంబంధించి ఒక పాలసీని తీసుకుని వచ్చింది. దాంట్లో భాగంగా మనకి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుందనమాట. సో పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు మనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లోనే చాలా ఒప్పందాలు జరిగాయి. సో ఈ ఈ కోట్ల పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల వల్ల ఎనిమిది వేల ఎనభై మందికి ఉపాధి లభిస్తుంది. సో ఇప్పటికే దానికి సంబంధించి ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఎనభై ఎనిమిది ప్రాజెక్టులు ఆల్రెడీ ప్రారంభమైనాయి. దీనివల్ల ఉపాధి పొందుతున్న వాళ్ళు ఎంతమంది అంటే three thousand five hundred fifty four మంది అనమాట. సో ఇంకా మనకి టూరిజాన్ని డెవలప్ చేయడానికి సంబంధించిన ప్రసాద్ స్కీమ్ కింద ట్వంటీ ఫైవ్ క్లో కోట్లతో అన్నవరం దేవస్థానం, తర్వాత స్వదేశ్ దర్శన్ టూ పాయింట్ ఓ కింద అరకు లంబసింగి సూర్యలంక బీచ్, ఇంకా సాస్కి కింద నూట డెబ్బై రెండు కోట్లతో గండికోట అఖండ గోదావరి అభివృద్ధి పనులు, తర్వాత ఛాలెంజ్ బేస్డ్ డెస్టినేషన్ డెవలప్మెంట్లో నలభై ఎనిమిది కోట్లతో అహోబిలం నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అభివృద్ధి, ఇలాంటి పర్యాటక అభివృద్ధి పనులు ఏపీ గవర్నమెంట్ చేపడుతుంది. నెక్స్ట్ ప్రపంచ కప్ మహిళల ప్రపంచ కప్ పోటీలు ఎక్కడ జరగబోతున్నాయంటే వైజాగ్లో జరగబోతున్నాయి. సో ఫస్ట్ టైం వైజాగ్ అనేది ఆతిథ్యం ఇవ్వబోతుంది అనమాట. నెక్స్ట్ న్యూస్లో ఉన్నది మేలియా మేలియాయిడోసిస్ అనే వ్యాధి. ఈ మేలియాయిడోసిస్ అనే వ్యాధి రీసెంట్గా మనకి న్యూస్లో ఉంది. సో అసలు ఏంటి వ్యాధి అంటే ఇది బర్కోలెర్డీరియా సూడోమిలై అనే బ్యాక్టీరియా వల్ల వస్తుందన్నమాట. సో ఇది ఒక బ్లడ్ ఇన్ఫెక్షన్ అనమాట. సో ఇది ప్రాణాంతకం అవుతుంది తర్వాత. సో ఇది మనకి ఎలా వస్తుందంటే ఇది నీరు బురదలో ఉండి ఇక ఎక్కువగా ఉష్ణమండలాల్లో వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో వర్షాకాలంలో మనకి వర్షాలు పడినప్పుడు ఈ వరద బురద వల్ల ఈ వ్యాధి ఎక్కువగా ఆహారం ద్వారా మట్టి ద్వారా మనకి వ్యాపిస్తుంది, మనుషుల శరీరంలోకి ప్రవేశిస్తుంది అనమాట. సో ఎవరైతే తక్కువగా నిరోధక శక్తి కలిగి ఉంటారో, already sugar, kidney problems, liver problems, తర్వాత లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ అక్టోబర్ నుంచి చమురు ఉత్పత్తి పెంచనున్న ఒపెక్ ప్లస్. ఈ ఒపెక్ ప్లస్ కంట్రీస్ అనేవి దేనికి సంబంధించినవి అంటే ఇవి చమురుని ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. సో ఇవి చమురుని ఉత్పత్తి చేయడం వల్ల మిగిలిన కంట్రీస్ ఈ చ ఈ చమురుని దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. సో ఇవి రీసెంట్గా ఉత్పత్తిని పెంచాలి అని నిర్ణయించుకున్నాయి. ఈ ఒపెక్ అంటే మీనింగ్ ఏంటంటే Association of Petroleum Exporting Countries. స్పోర్ట్స్కి సంబంధించి న్యూస్లో ఉన్నది భారత పురు పురుషుల హాకీ జట్టు అనేది సో ఆసియా కప్ని కైవసం చేసుకుందనమాట. నెక్స్ట్ ఇది ప్రపంచ కప్కి అర్హత సాధించింది. సో వీళ్ళు దేని మీద గెలిచారు అంటే కొరియా మీద గెలిచి ఆసియా కప్ని సాధించారన్నమాట. సో ఇది మనకి ఎన్నో టైటిల్ అంటే ఇది నాలుగో ఆసియా కప్ టైటిల్. ఇంతకుముందు రెండు వేల మూడు, రెండు వేల ఏడు, రెండు వేల పదిహేడులో మనం ఈ ఆసియా కప్ని దక్కించుకున్నాం. ఇప్పుడు దక్షిణ కొరియా మీద గెలిచాం. దక్షిణ కొరియా కూడా ఈ టైటిల్ని ఇంతకుముందు ఐదు సార్లు సొంతం చేసుకుందనమాట. సో నెక్స్ట్ వచ్చే హాకీ ప్రపంచ కప్ ఎక్కడ జరగబోతున్నాయి అంటే బెల్జియం, నెదర్లాండ్స్లో జరగబోతున్నాయి. ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పద్నాలుగు నుంచి ముప్పై వరకు.
సో నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి అంటే ఆగస్టులో ఇవి జరగబోతున్నాయి అన్నమాట. ఆర్చరీ ప్రపంచ ఛాంపియన్షిప్లో మనకి జ్యోతి సురేఖ, రిషబ్ యాదవ్ జోడీకి రజతం వచ్చింది. సో స్వర్ణం మిస్సే రజతం వచ్చిందనమాట. సో రిషబ్ యాదవ్ విడిగా ఇతనికి ఈ పురుషుల ఆర్చరీ దాంట్లో ఇతనికి స్వర్ణం అనేది వచ్చింది. సో ఇద్దరు కలిపిన మిక్స్డ్ టీంలో మాత్రం ఈ వీళ్ళకి ఏంటంటే రజతం వచ్చిందనమాట. యుఎస్ ఓపెన్లో మహిళా సింగిల్స్లో ఫైనల్ విన్నర్ ఎవరయ్యారంటే సబలెంకా. సో సబలెంకా ఫైనల్గా టైటిల్ని కైవసం చేసుకుంది. సో ఈ సబలెం సబలెంకా ఏంటంటే బెలారస్కి చెందిన ఆమె. ఈమె అనిసియోమా అనే యుఎస్ఏకి సంబంధించిన క్రీడాకారిణి మీద విజయం సాధించింది అని. సో నెక్స్ట్ న్యూస్లో ఉన్నది జపాన్ ప్రధాని ఇషిబా. ఈయన రీసెంట్గా తన సొంత పార్టీలోనే తనకు వస్తున్న వ్యతిరేకత వల్ల ఇతను రాజీనామా చేయబోతున్నారనమాట. ఈయన జపాన్ ప్రధాని షిగేరు ఇషిబా. సో పార్టీలో పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయినందుకు గాను దానికి బాధ్యత వహిస్తూ సొంత పార్టీ నేతల నుంచి వస్తున్న ఒత్తిడి కారణంగా ఈయన జపాన్ ప్రధాని రాజీనామా చేయబోతున్నారు. నెక్స్ట్ ఏంటంటే న్యూస్లో ఉంది SIIMA twenty twenty five South Indian International Movie అవార్డ్స్లో అమరన్ మూవీకి ఉత్తమ నటిగా సాయి పల్లవి, ఉత్తమ నటుడుగా శివకార్తికేయన్ ఎంపికయ్యారనమాట. సో ఇది ఎక్కడ జరిగిందంటే దుబాయ్లో జరిగింది. శనివారం దరి జరిగిన వాటిలో తమిళ, మలయాళ సినిమాలకు అవార్డులు ఇచ్చారనమాట. సో ఇందులో అమరన్కి అవార్డులు వచ్చాయి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఏంటంటే భారత్ తన పూర్తిగా స్వదేశీ విజ్ఞానంతో ఎపెక్ వన్ అనే చిప్ని తయారు చేసింది అనమాట. సో ఈ చిప్ని తయారు చేసిన వాళ్ళు ఎవరంటే జార్ఖండ్లోని I I T Indian School of Mines పరిశోధకులు. సో ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మెయిన్గా ఎవరైతే చూపు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి స్మార్ట్ కళ్ళద్దాలు తయారు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది ఈ చిప్ అనేది. నెక్స్ట్ అంతరిక్ష అన్వేషణకు అసోసియేట్ నిర్వహణ అధికారిగా మన భారత అమెరికన్ అయిన అమిత్ క్షత్రియను నియమించారనమాట. నియమిస్తున్నట్లు నాసా అనౌన్స్ చేసింది. దేనికి అంటే అంతరిక్ష అన్వేషణకు. జపాన్కి చెందిన నూట రెండేళ్ల కొకుచి అకుజావా, ఈయన చాలా ఓల్డ్ పర్సన్. ఈయన మౌంట్ ఫుజిని అధిరోహించాడు అనమాట. ఈయన Guinness World Book World Book of రికార్డ్స్లోకి అతిపెద్ద వయస్సుడిగా రికార్డు సృష్టించాడు.
నెక్స్ట్ సెయింట్ హోదా. సెయింట్ హోదా చనిపోయిన పదిహేనేళ్ల కుర్రాడైన కార్ కార్లోస్ అక్యూటిస్కు వచ్చింది. సో ఇతను ఆల్రెడీ చనిపోయి చాలా ఏళ్ళయింది. ఆయన రెండు వేల ఆరులో ఆయన అనారోగ్యం పాలయ్యి ఆయన చనిపోయాడు. తర్వాత ఈయన చేసిన పనులకి, అంటే ఈయన ఎక్కువగా కంప్యూటర్కి సంబంధించిన విషయాలలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండడం, తర్వాత కంప్యూటర్కి సంబంధించి కోడింగ్ రాసి వెబ్సైట్స్ తయారు చేసి అందులో ఎక్కువగా మత ప్రచారం చేయడం, మతానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడంతో ఇతనికి రీసెంట్ సెయింట్ హోదా ఇచ్చారనమాట. సో సెయింట్ హోదా దక్కించుకున్న తొలి మిలీనియల్గా కార్లోస్ నిలిచారనమాట. అఫైర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏలో నిర్మించిన రెండో స్టెల్త్ ఫ్రిగేట్ ఫ్రిగేట్ పేరేంటి అంటే I N S Udaygiri. Next United Nations Sustainable Development Goals Index twenty twenty ఫైవ్లో ఒక నివేదిక ఇచ్చింది. వాటిలో మా ఏ భారత్ అనేది వన్ నాట్ నైన్ ర్యాంక్తో ఉంది. సో ఫస్ట్ మూడు దేశాలు ఏంటంటే ఫిన్లాండ్, స్వీడన్, డెన్మార్క్. నెక్స్ట్ ప్రపంచ క్రీడా జర్నలిస్ట్ దినోత్సవం అనేది ఎప్పుడు చేసుకుంటున్నారంటే జూలై రెండు. సో ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.